వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఆ సబ్జెక్టుకే పరిమితమై చాలా నీట్గా క్లీన్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. బొత్స సత్యనారాయణ గారు కూడా ఒకరు అటువంటి వాళ్ళల్లో. తాజాగా బొత్స సత్యనారాయణ గారు విజయనగరంలో నిర్మిస్తున్న భోగాపురం విమానాశ్రయం మీద ఇటు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వానికి, ప్రభుత్వాలకు ఒక ఛాలెంజ్ విసిరారు. ఏమని? భోగాపురం ఎయిర్పోర్ట్ ఏంటో మీ ఘనతగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, మీ గొప్పగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అసలు దానికి మీరు చేసింది ఏంటి? ఉత్తరాంధ్రలో ఒక పెద్ద విమానాశ్రయం కట్టాలి అన్నది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచన. ఆయన చనిపోయిన తర్వాత ఆలోచన ఆలోచనగానే ఉండిపోయింది. రాష్ట్రం విభజింపబడిన తర్వాత 14లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సర్కార్ ఒక్క పని కూడా అక్కడ మొదలెట్టలేదు, దాన్ని పూర్తిగా వదిలేశారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు భూసేకరణ చేయడం దగ్గర నుంచి, అన్ని అనుమతులు తీసుకొని రావడం దగ్గర నుంచి, పనులు ప్రారంభించడం అన్నీ చేసేశారు. మీ పాత్ర ఇందులో శూన్యం. మేం చేసిన ఘనత, మా గొప్పతనాన్ని మీదిగా ప్రచారం చేసుకోవడం తప్పితే మీది శూన్యం కాదు అని చెప్పి మీరు చెప్పండి. నేను చెబుతున్నది తప్పు అని చెప్పి మీరు నిరూపించండి. మీ ముందుకొచ్చి నేను తల దించుకుంటాను అని బొత్స సత్యనారాయణ గారు ఛాలెంజ్ చేసిరారు. రోజు గడిచిపోయింది, కానీ ఇటువైపు నుంచి నో రెస్పాన్స్. క్లియర్గా చెప్పారు, మీ పాత్ర ఏముంది అందులో, మొత్తం మాదే కదా ఘనత. భూసేకరణ దగ్గర నుంచి, అనుమతుల దగ్గర నుంచి, నిధుల దగ్గర నుంచి అన్నీ చేసిండేది మేమే, జగన్ గారి సర్కారే కాదు అని చెప్పి మీరు చెప్పండి. నేను మాట్లాడేది తప్పని చెప్పండి. తల దించుకుంటా మీ దగ్గరకు వచ్చి నా తప్పు అని మీరు నిరూపిస్తే తల దించుకుంటాను అని. ఇటువంటి చర్చలు ఉండాలి. ఇవి అర్థవంతమైన చర్చలు అంటారు. భోగాపురం ఎయిర్పోర్ట్ మీద బొత్స గారి వ్యాఖ్యలు. అధికార పార్టీకి ఆప్షన్ ఓపెన్ చేశారు కదా ఆయన, తప్పని నిరూపించండి. జగన్ ఏం చేయలేదు, మేమే చేశామని చెప్పి బొత్స గారి లాగే క్లియర్ కట్గా మీరు ఆధారాలతో సహా చూపించండి, నిరూపించండి. ఆధారాలతో సహా నిరూపించాలి అంటే పాత్ర ఉండాలి కదా. అందుకేనేమో బహుశా సైలెంట్గా ఏమైనా ఉన్నారేమో కానీ ఎవరూ నోరు మీద పడడం లేదు. కానీ మనం చూస్తున్నాంలేండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చాలా పనులను ఇప్పటి సర్కారు కొన్ని పేర్లు మార్చి అవి మా గొప్పతనంగా వాళ్ళు చాలా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. సో పత్రికలు, టీవీ ఛానల్లో బలం ఉంది కాబట్టి వాళ్ళు జనాల్లోకి జగన్ పనిని కూడా వీళ్ళ పనిగానే తీసుకెళ్తున్నారు అన్న విమర్శలు ఉన్నవే, అవి ఎప్పుడు సజీవంగానే ఉంటాయి. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ మీద మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి బొత్స గారి ఛాలెంజ్కి ఎవరన్నా స్పందిస్తారా? ఛాలెంజ్ని స్వీకరిస్తారా?